అందరికీ నమస్కారం. అసెంబ్లీ అనేది ప్రజాస్వామ్యంలో ఒక మంచి వేదిక అన్నమాట. ఆ వేదికని ఎలా ఉపయోగించుకోవాలో తెలియని చాలా మంది ఈ రోజు ఎమ్మెల్యేలు ఆడ కూర్చున్నారు. ఈ రోజు అసెంబ్లీలో హిందూపూర్ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణ గారు స్టేట్ ఎక్స్ సీఎం ని, జగన్ గారిని ఈ రోజు సైకో అని పిలుస్తున్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ నేను బాలకృష్ణ గారికి ఒక ప్రశ్న అడుగుతాను. బాలకృష్ణ గారు, ఎవరికండి మెంటల్ సర్టిఫికేట్ ఉండేది? మీకే కదా. ఆ రోజు మీ ఇంట్లో మీరు ఒక వ్యక్తిని కాల్చి పడేసి ఆ కేసు నుంచి బయటికి రావాలని మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకోండి ఎవరండి? మీరే కదా ఆ రోజు తెచ్చుకోండి ఆ మెంటల్ సర్టిఫికేట్. అలా చూసుకుంటే మీరు ఎలక్షన్ కి పోటీ పడేదానికి కూడా మీరు అనర్హులండి. ఎలా మీరు ఈ రోజు ఎక్స్ సీఎం ని మీరు సైకోని పిలుస్తున్నారు? దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. మీ నోరు అదుపులో పెట్టుకోకుండా ఉంటే ప్రజలందరూ బుద్ధి చెప్పే రోజు వస్తుందని నేను మీకు హెచ్చరిస్తూ ఖబర్దారని చెప్తున్నాను. బాలకృష్ణ గారు, మీకు, చిరంజీవి గారికి, మీ డీసీఎం పవన్ కళ్యాణ్ గారికి పడకపోతే దాన్ని మీరు మీరు తేల్చుకోండి. మా జగనన్న చుట్టూ చుట్టకండి అని మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాను. మీరు ఏమైనా ఉంటే అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్య గురించి మాట్లాడండి. అది కాక ఈ రోజు ఎక్స్ సీఎం ని సైకో అని పిలిస్తే మీకేమొస్తుంది? ఇది నేను తీవ్రంగా ఖండిస్తూ మాట్లాడాల్సిన తీరు అది కాదు అని మీకు చెప్తా ఉన్నాను. అదే కాకుండా హిందూపూర్కి మీరు ఏం చేసినారు? ఇన్ని సంవత్సరాలు 3 సార్లు గెలిచినారు, ఏం చేసినారని నేను మిమ్మల్ని అడుగుతూ ఈ రోజు మీరు అసెంబ్లీలో ప్రజా సమస్య ఏదైనా ఒకటి మాట్లాడారా అని నేను మిమ్మల్ని అడుగుతాను. ఎప్పుడు చూసినా టీడీపీ వాళ్ళు మన జగనన్న చేసినటువంటి కార్యాలు, మన పార్టీని, మన జగనన్నని విమర్శిస్తున్నారే తప్పితే మీరు చేసేది ఏ ఒక్క మంచి పని చేయలేదు. మీరు ఒక పథకం కూడా మీరు గట్టిగా పూర్తి చేయలేదు అని నేను చెప్తాను. ఎగ్జాంపుల్ సిలిండరే, మీరు ఒక సిలిండర్ తప్పితే ఇంకా ఇంతవరకు 3 సిలిండర్ ఇవ్వలేదు మీరు. ఇది కూడా పూర్తి చేయకుండా ఉండే వాళ్ళు మీరు ఈ రోజు ఒక ఎక్స్ సీఎం ని పెట్టుకొని సైకో అని పిలుస్తున్నారా? మీరు నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది అని నేను చెప్తూ I would kindly request President of India to reconsider Mr. Balakrishna's Padma Bhushan Award because of this character of his who used the assembly to call ex-CM of the state as a psycho, and I would condemn this act of Mr. Balakrishna towards Jagan sir. Thank you.